నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని షాపులు మరియు మార్కెట్ల పైన కువైట్ వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. చాలా షాపులపైన ఉల్లంఘనలు నమోదు చేస్తే మరికొన్ని షాపులు మనం చూసుకుంటే మూసివేయడం జరిగింది. దీనికి ప్రధాన కారణం నకిలీ ఉత్పత్తులను అయితే అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. అలాగే వినియోగదారులు, కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒరిజినల్ వస్తువు అని చెప్పేసి ఒరిజినల్ బ్రాండ్ మాత్రం, లేబుల్ మాత్రం దానిపైన అంటించి అమ్ముతూ ఉన్నారని చెప్పేసి అధికారులు గుర్తించడం జరిగింది. కువైట్లో జూలై ఒకటి నుంచి జూలై ముప్పై మధ్య కాలంలో వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖలోని వాణిజ్య నియంత్రణ విభాగం తాజా గణాంకాల ప్రకారం ముప్పై వర్గాలు ఉల్లంఘనల కింద పదమూడు వందల యాభై ఏడు ఉల్లంఘనలు నమోదు చేశామని చెప్పేసి, పన్నెండు వందల పదహైదు తనిఖీలు నిర్వహించిన తర్వాత నూట నలభై రెండు వినియోగదారుల ఫిర్యాదుల నివేదికలు కూడా నమోదు చేయబడ్డాయని చెప్పి వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ తెలిపింది. అలాగే కువైట్లో ప్రజా నైతికతను ఉల్లంఘించే వస్తువులు, ఖురాన్ శ్లోకాలతో ముద్రించిన వస్తువులు, కువైట్ రాజుగారు మరియు కువైట్ దేశం యొక్క చిహ్నం మరియు జెండా, బ్లేడెడ్ ఆయుధాలు, రైఫిళ్లు, పిస్టళ్లు, ఆత్మరక్షణ ఆయుధాలు మరియు బాణసంచతో సహా కొన్ని వస్తువులపైన నిషేధం విధించిన విషయం అందరికీ తెలిసిందే. కానీ కొన్ని షాపులు ఈ యొక్క నిషేధాన్ని పాటించడం లేదని చెప్పేసి కువైట్ రాజుగారి బొమ్మలు ఉన్న కానీ ఖురాన్ శ్లోకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముద్రించిన వస్తువులు కూడా అయితే వీళ్ళు అమ్ముతూ ఉన్నారు. దీంతో ఆయా షాపులపైన చర్యలు తీసుకున్నాము. మరికొన్ని షాపుల్లో నకిలీ వస్తువులు అమ్ముతూ అలాగే బ్రాండెడ్ లేబుల్స్ అంటించి ఇది ఒరిజినల్ వస్తువు అని చెప్పేసి కస్టమర్లకైతే అమ్ముతూ ఉన్నారు. కస్టమర్లు కొనుగోలు చేసిన తర్వాత మోసపోయామని తెలుసుకొని వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖకు ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.